నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైనటువంటి నామములో పాఠకులందరికీ మా హృదయపూర్వక వందనాలు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఏడో వచనం, కనికరము గలవారు ధన్యులు, వారు కనికరమును పొందుదురు. కనికరము లేదా దయ అనేది దేవుని యొక్క గుణం. మానవుడు దేనికి యోగ్యుడో అది దేవుడు ఇవ్వకపోవటమే ఈ దయ అంటే. మానవుడు దేనికి యోగ్యుడు? శిక్షకు మాత్రమే కదా. మానవుడు తన యొక్క పాప స్వభావం వల్ల మరియు పాప క్రియల వలన దేవుని యొక్క తీర్పును సంపాదించుకున్నాడు. ఇప్పుడు మానవుడు దేవుని నుండి పొందుకోగలిగినది కేవలం నరకం యొక్క శిక్షణ మాత్రమే. ఈ శిక్ష నుంచి మానవుణ్ణి రక్షించటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరధారి అయ్యాడు. ఆ నరకపు తీర్పును స్వయంగా తానే అనుభవి అనుభవించి సిలువలో భరించి చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన తిరిగి లేచాడు. తద్వారా ఏ ఒక్కరు కూడా ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారు నరకపు తీర్పు వలన నష్టపరచబడకూడదు అన్న ఆలోచనతో ఆయన శిలువ మరణాన్ని అనుభవించాడు. ప్రతి మానవుడు కూడా పాప క్షమాపణ పొందుకొని రక్షించబడి దేవుని యొక్క నిత్య జీవితమును పొందుకోగలరు. దేవుని యొక్క దయ అంటే ఇదే. ఎవరైతే శిక్షకు అర్హులో అతన్ని అతనికి శిక్ష లభించలేదు. ఎందుకంటే ఆ శిక్షను స్వయంగా ప్రభు అయిన యేసుక్రీస్తే పొందుకున్నాడు కాబట్టి. ఎవరైతే దేవుని దయను పొందుకున్నారో వారు మిగతా వారికి కూడా ఆ దయను పంచుతారు. అనగా ఆ దయాత్వమును ఇతరులకు వారు కనపరుస్తారు. అందువలన తీర్పు దినమందున దేవుని యొక్క దయ ప్రకటించబడినప్పుడు, అనగా వారి మీద దయ చూపబడుతుంది. మీరు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా దేవుని యొక్క దయకు పాత్రులు కాగలరు. ఇదే మేము మీ గురించి దేవునికి చేసేటువంటి ప్రార్థన. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.